ఇవ్వాలన్నా ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వ పక్షాన పెట్టాలి అని జ్ఞానముందా? లేదు. అది మా ఎన్నికల వాగ్దానం కూడా కాదు. అయినా కూడా హాస్టళ్ల పరిస్థితి చూసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డైట్ ఛార్జీలు చెప్పకుండా చేసిన కార్యక్రమాల గురించి కనపడదా నీకు? వినపడదా? అంటే నీకు నచ్చినట్లు దోచుకున్నంత దోచుకున్నావు, దోచుకున్నంత దోచుకున్నావు. మళ్ళీ నోరు తెరిస్తే ఆడ నువ్వు మాకు ఇచ్చిపోయింది ఏందయ్యా? 7,19,000 కోట్ల అప్పు ఈ తెలంగాణ ప్రజల మీద ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని ఎత్తున పెట్టి తప్పుకొని పెద్ద మనిషిలాగా గురిగింజలాగా ఫామ్ హౌస్లో కూర్చొని నీ తొత్తుల్ని జనం మీదకి ఉసిగొల్పి నువ్వు చేసిన పాపాలన్నీ కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్ప.